రంజాన్ అయితే వస్తుంది కదా, రంజాన్కి అయితే ఏడు పొట్టేళ్ళు అయితే కొన్నాడు మా బాబా. ఆ రోజు అయితే ఏడు పొట్టేళ్ళు అయితే కోపిచ్చేస్తాడు. ఆ వీడియో కూడా మొత్తం అయితే పూర్తిగా పెడతా. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇయే ఫ్రెండ్స్ ఆ పొట్టేళ్ళు అయితే కనుక రంజాన్కి అయితే ఈ పొట్టేళ్ళని అయితే ఏడు పొట్టేళ్ళని అయితే కోపిచ్చేసారు మా బాబా అయితే. ఇవే కువైట్ వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఇలాంటి ఇదే వన్ ఎయిట్ ఉంటుంది. వన్ ఎయిట్ అంటే ఇలా తొట్టి బండి ఉంటుంది. దాంట్లో అయితే పొట్టేళ్ళని అయితే తీసుకొని పోతా అంటారు, తీసుకొస్తా అంటారు. నాకైతే ఇప్పుడైతే కత్తెర కావాలని ఆ అన్న అయితే అడుగుతుంటే ఆ అన్న అయితే లేదని చెప్తున్నాడు కత్తెర అయితే. దీంతో అయితే నాకైతే రావడం లేదు, చాలా గట్టిగా అయితే కట్టేశారు. ఇప్పుడైతే పోయి చాకు అయితే తీసుకొచ్చాను చూడండి. గాలి అయితే మామూలుగా తోడడం లేదు ఫ్రెండ్స్, ఎక్కువ అయితే తోలుతుంది గాలి అయితే. ఎడారిలో ఎడారిలో ఈ మాదిరి వస్తుంది, నెలకు నాలుగైదు సార్లు అన్నా వస్తుంది ఖచ్చితంగా. నెలకు ఒక ఐదు సార్లు కానీ ఆరు సార్లు కానీ అలా వస్తూనే ఉంటుంది. ఇసుక అంతా మిన్న అయితే పడతా ఉంటుంది ఎక్కువగా గాలికి అయితే కన్నా. ఇసుక రవ్వలు ఉంటుంది కదా, ఆ మాదిరి అంతా కళ్ళల్లోకి చెవుల్లోకి ముక్కల్లోకి అంతా అయితే పోతూ ఉంటుంది. ఈరోజు దుమ్ము అయితే రాలేదు, గాలి అయితే మాత్రం ఎక్కువగా అయితే తోలుతుంది. మేము ఇలా తీస్తూ ఉండగా అయితే ఓ పొట్టేలు అయితే మా నుంచి అయితే తప్పించుకోవడం పోవడం జరిగింది. ఇప్పుడైతే చూడండి, చూపిస్తాను వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎలా పారిపోతుందో చూడండి. వీడియో అయితే తీస్తుండగానే పారిపోయింది అది అయితే కన. మొత్తం వీడియో అయితే తీశాను. అందుకే పొట్టేళ్ళ దగ్గర ఉండే వాళ్ళు అయితే కన చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కుక్కలు వచ్చి పడతాయి, ఇలా చాలా భయం భయంగా ఉండాలి వీటి దగ్గర అయితే, జాగ్రత్తగా అయితే ఉండాలి. లేకపోతే దొంగలైనా వచ్చి ఎత్తుకొని పోతారు పొట్టేలు. చూడండి ఎలా పారిపోతుందో అది. అన్నీ స్ట్రైట్గా పోతా అంటే ఇది ఒక్కటే ఇలా పారిపోయింది, కొంచెం దూరం అయితే పోయింది. కానీ లాస్ట్కి అయితే పట్టుకొని మళ్ళీ అయితే దాంట్లో అయితే వేసాము మేమైతే. పాపం మా అన్న అయితే సెల్ అట్నే పట్టుకొని వీడియో తీయమంటే కింద పడినా కానీ అట్టే పట్టుకున్నాడు. చూడండి ఇప్పుడైతే చూపిస్తాను చూడండి వీడియో అయితే పూర్తి వీడియో. అన్న పేరు అయితే మణి అన్న. మణి అన్న thanks మణి అన్న వీడియో తీసేందుకు. చూడండి ఎలా అంటే పారిపోతుంది అది. ఇంకైతే నేను వచ్చా దిగి అయితే కిందికి అయితే అది దొరకడం లేదని. అదైతే మేము పరిగెడితే కొడితే ఇంకా దూరం అయితే పోతూనే ఉంది పోతూనే ఉంది అది ఇంకా అయితే కన. ఆ అన్న అయితే పాపం కింద పడడం జరిగింది. ఆ అన్న పాపం నా సెల్లు పగిలిపోతుందని అలా అయితే చేతిలో పట్టుకున్నాడు పాపం. చేతిలో పట్టుకొని కింద పడినా కానీ చేతిలో పట్టుకున్నాడు. పట్టుకొని మళ్ళీ అయితే చేతికి అయితే తీసుకొని మళ్ళీ అయితే దాని వెంటబడి అయితే పరిగెత్తాడు.
కింద పన్నా
అంతలేకని అయితే కన్నా వెళ్ళాను అక్కడికి. వెళ్ళేసి అవన్నీ అయితే పట్టుకున్నాను. పట్టుకొని అయితే ఆ లోపల అయితే వేయడం అయితే జరిగింది. మళ్ళీ
అటు పట్టుకో.
ఆ పొట్టేలు అయితే ఇద్దరిని అయితే చాలా అంటే చాలా పరిగెత్తించింది ఇద్దరిని. ఇద్దరికైతే గస అయితే వచ్చింది. ఆ అన్న అయితే పాపం తట్టుకోలేకైతే కింద అయితే పడిపోవడం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి తప్పనిసరిగా వీడియో.